Welcome back Chandu Trucking USA. Present ఓక్లహోమాలో ఉన్నాను అండ్ లోడ్ ఆల్రెడీ పిక్ చేశాను డాలస్లో, టెక్సాస్. కానీ ఇంటికి వెళ్ళలేదు. ఎందుకంటే చెప్తాను. ఇప్పుడు ఇది అయోవాలో డ్రాప్ చేసి అయోవా నుంచి మళ్ళీ డాలస్ బ్యాక్ వస్తాను. సో నేను ఆల్రెడీ ఈ వీకెండ్ హోమ్ టైం పెట్టాను ఇంటికి రానికి. సో అందుకే ఇంకా ఇంటికి ఏం వెళ్ళలేదు, జస్ట్ లోడ్ పికప్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు అయోవాలో డ్రాప్ చేశాక అక్కడ నుంచి లోడ్ పికప్ మళ్ళీ డాలస్కి ఇచ్చారు. సో అది అయిపోగానే ఇంకా నేను ఇంటికి వెళ్తాను. సో ఇంకా చెప్పడానికి పెద్ద ఏం లేదు. ఇంకా ఏదున్నా మీకు వీడియోలో కంటిన్యూ చేస్తాను. నాకు డాక్ 2 ఇచ్చారు. అండ్ లోపల మీకు కనిపిస్తుంది కదా, అక్కడ ఒక రెడ్ ట్రక్, అది అన్లోడింగ్ అవుతుంది. అండ్ అది అన్లోడింగ్ అయినాక మీకు ఇక్కడ ఓపెన్ ట్రైలర్ కూడా ఉంది కదా, సో ఆ రెండు ట్రక్స్ అన్లోడ్ అయ్యాక నాది అన్లోడ్ చేస్తారంట. సో ఇప్పుడైతే ఇక్కడ సైడ్కి వెయిట్ చేస్తున్నాను. అండ్ నేను తీసుకొచ్చింది అయితే లోడ్ వచ్చేసి మొత్తం ఐరన్ది స్క్రాప్ తీసుకొచ్చాను. ఆ స్క్రాప్ మొత్తం అంటే అవి ఎలా ఉన్నాయంటే కొంచెం ఒక సెట్ టైప్ ఉన్నాయి, మొత్తం స్క్రాప్ చేసినవి. మీకు అది నేను ట్రైలర్ ఓపెన్ చేశాక చూపిస్తాను ఆ లోడ్ కూడా. ఇది ఓపెన్ చేశాక ఇక్కడ నుంచి ఒక 1 అవర్లో నాకు మళ్ళీ లోడ్ ఆల్రెడీ రెడీగా ఉంది అక్కడ. ఇది ఎంప్టీ చేయించుకొని ఈ ఎంప్టీ ట్రైలర్ వదిలేసి అండ్ ఆ లోడ్ పిక్ చేసుకొని ఇంకా డాలస్ వెళ్ళిపోతాను. మీకు నెక్స్ట్ నేను లోడ్ చేసుకునే ప్లేస్ ఆల్రెడీ స్టార్టింగ్ నేను ఈ కంపెనీకి వచ్చిన కొత్తలో మీరు చూసారు, బట్ స్టిల్ అది కూడా వీడియో కంటిన్యూ చేస్తాను. సో ఆ రెండు అన్లోడ్ అయ్యే లోపల అట్లీస్ట్ ఒక నాకు తెలిసినంత వరకు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ పట్టొచ్చు. ఈ లోపల ఇంకా ఆల్మోస్ట్ 2 అవుతుంది. కొంచెం ఇంకా అన్నం ఉంది, ఇంకా అది వెయిట్ చేసుకొని తినేస్తాను. అంతా మొత్తం స్టీల్ ప్లాంట్ టైప్, మొత్తం అంతా మెటల్ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ నేను బండి ఇక్కడ సైడ్కి పార్క్ చేస్తున్నాను, సో ఇవన్నీ అవే. అండ్ మీకు చెక్అవుట్ అయ్యేటప్పుడు చూపిస్తాను. చెక్అవుట్ కొంచెం దూరమే ఉంది, బయటకు వెళ్ళేటప్పుడు కూడా నేను మీకు చూపిస్తాను రిటర్న్ అయ్యేటప్పుడు. ఇప్పుడే బండి అయితే లోపల పెట్టాను అన్లోడింగ్కి. అండ్ నేను తీసుకొచ్చింది ఏదో మీకు చూపిస్తాను. ఇక్కడ ఉన్నాయి కదా ఈ మెటల్ ఐరన్వి, సో అలాంటివే ఒక 10 నుంచి 12 వరకు ఉన్నాయి, పెద్ద బండిల్స్ టైపు. సో ఇంకా అన్లోడింగ్ చేయించాక ఇంకా నెక్స్ట్ లోడ్ పికప్కి వెళ్ళిపోతాను వీళ్ళు ఎంప్టీ చేసుకోగానే.
బండి ఎంటీ అయింది. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్కి స్కేల్ ఉంటుంది. నేను వచ్చినప్పుడు స్కేల్ ఆల్రెడీ ఎక్కాను లోడ్తో ఉన్నప్పుడు. అండ్ ఎంటీ అయ్యాక కూడా మనం స్కేల్ ఎక్కించాలంట. అండ్ అది ఎక్కించాక వాళ్ళు ఆ స్కేల్ పక్కన ఒక చిన్న ఆఫీస్ ఉంది, వాళ్ళు పేపర్ వర్క్ ఇస్తారు, ఇంకా అది తీసుకొని వెళ్ళిపోవడం. పేపర్ వర్క్ ఇచ్చేసారు. ఇంకా జస్ట్ ట్రైలర్ డోర్స్ ఒకటి పెట్టుకొని ఇంక వెళ్ళిపోవడమే.
సో లోడ్ పిక్ చేసుకునే దగ్గరకు వచ్చేసాను. మీకు ఈ చెక్ ఇన్ ఆఫీస్ చూస్తే గుర్తుపట్టవచ్చు ఎవరన్నా నా వీడియోలు చూసేటోళ్ళు అయితే. సో లోడ్ పిక్ చేసుకునే దగ్గరకు వచ్చేసాను. మీకు ఈ చెక్ ఇన్ ఆఫీస్ చూస్తే గుర్తుపట్టవచ్చు ఎవరన్నా నా వీడియోలు చూసేటోళ్ళు అయితే. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మీకు చూపించాను కదా, అటు స్ట్రైట్గా అక్కడ ఎంటీ పార్క్ చేసి నేను లోడ్ పిక్ చేసుకున్నాను. సో సేమ్ అంతే, ఎంటీ స్ట్రైట్గా కనిపించే ఆ ఎంటీ స్పేస్లో డ్రాప్ చేయమన్నాడు. అండ్ లోడ్ ట్రైలర్ వచ్చి నాకు బ్యాక్ సైడ్కి ఉంది, కొంచెం వెనకాల సైడ్. సో ఇంకే డ్రాప్ చేసి ఇంకా డాలస్లో ఎల్లుండి డెలివరీ ఉంది డ్రాప్ చేసేది. సో ఈరోజు క్లాక్ అయిపోయేంత వరకు నడిపి ఎక్కడ షట్ డౌన్ చేస్తాను. సో అది ఇంకేదైనా ఉంటే వీడియోలో చెప్తాను. ప్రజెంట్ మిజోరీ స్టేట్లో ఉన్నాను. అండ్ ఇక్కడ ట్రక్ వాష్ కోసం వెయిట్ చేస్తున్నాను. ముందు అంటే లైన్ ఉంది, ఒక 4-5 ట్రక్స్ ఉన్నాయి నాకన్నా ముందు. ఇంకా ఇప్పుడైతే స్నో అనేది అయితే ఒక 10 డేస్ నుంచి అయితే నేను చూడలేదు. సో ట్రక్ కూడా చాలా గలీజ్గా ఉంది బయట అంతా దుమ్ముతోటి. ఇంకా ఈ మంత్ అసలు నా ఫ్రీ వాష్ నేను యూజ్ చేయలేదు. సో ఈరోజు ఫ్రీ వాష్ యూజ్ చేసుకుంటాను. ఇంకా ఎంతసేపు పడుతుందో తెలియదు, మేబీ పడితే ఒక హాఫ్ అన్ అవర్ పట్టొచ్చు. ఇంకా వెయిట్ చేయాలి.
ఫైనల్గా బండి అయితే వాష్ అయిపోయింది మొత్తము. అంటే ఓన్లీ ట్రాక్టరే చేపిస్తాం కదా మేము. అండ్ నాకు రేపు ఈవినింగ్ 4 o'clock లోపల డ్రాప్ చేయాలి డాలస్లో లోడ్. సో ఇంకా చాలా టైం ఉంది. ఇంకా నేను ఈరోజు మ్యాక్సిమం నైట్ వరకు టెక్సాస్కి దగ్గరలో వరకు డ్రైవ్ చేసి ఇంకా రేపు తొందరగానే డ్రాప్ చేసేస్తాను. సో ఇది. సో ఇంకా జర బండి ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మంత్ చూసుకోవాలి. ఇంకా మరీ దుమ్ము దుమ్ము ఉంటే అప్పుడు క్లీన్ చేసుకుంటాం. ఈ ప్లేస్ మీకు ఇంతకుముందు నేను చూపించిందే, ఇంటి పక్కకే అని చెప్పాను కదా నేను స్టార్టింగ్లో. నేను తెలియక ఫస్ట్ ఇక్కడ రైట్ సైడ్ మీకు కనిపిస్తున్న బిల్డింగ్కి వెళ్తే వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ బిల్డింగ్కి పంపించారు. సో అదే ప్లేస్. ఇంతకుముందు నేను వెళ్ళింది ఇక్కడ స్టార్టింగ్లో. సో వీళ్ళదే ఇంకొక బిల్డింగ్ ఆడ నెక్స్ట్ ఉంటుంది. సో అక్కడ డ్రాప్ చేయాలి. పేపర్ వర్క్ ఇచ్చాను. అండ్ ట్రైలర్ వచ్చి బ్యాక్ సైడ్, ఈ బిల్డింగ్ బ్యాక్ సైడ్ డ్రాప్ చేయమన్నాడు. అండ్ నేను ఇప్పుడు ఎంటీ ట్రైలర్ ఏం తీసుకోవట్లేదు, జస్ట్ ఈ లోడ్ ట్రైలర్ డ్రాప్ చేసి వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే మీకు ఇంతకుముందు చూపించాను కదా, నేను ఇంటి దగ్గరలో లవ్స్ ట్రక్ స్టాప్లో పార్క్ చేసేవాడిని. అది ఏమవుతుందంటే ఆ ట్రక్ స్టాప్ అంత ఈజీగా పార్కింగ్ దొరకట్లేదు. అండ్ నేను ఓన్లీ ట్రాన్స్పోర్ట్లో జాయిన్ అయ్యాక ఒక 1 టైం 2 టైమ్స్ డ్రాప్ చేసాను అనుకుంటా మేబీ ఇంటికి వచ్చినప్పుడు. సో ఇంక అప్పటి నుంచి మా ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఏమన్నారంటే, ఇది నాకు ఇంటికి దగ్గరలో కాబట్టి నువ్వు జస్ట్ లోడెడ్ ఎప్పుడు నువ్వు వీడికి వచ్చినా కానీ, లేకపోతే వేరే దగ్గర డాలస్లో నేను ఏడా నాకు అన్లోడింగ్ ఉన్నా కూడా ఇంటికి వెళ్ళే ముందు నా దగ్గర ఎంటీ ఉన్నా కూడా నేను ఇక్కడ తీసుకొచ్చి వీళ్ళ దగ్గర వదిలేస్తాను. సో నాకు నా హోమ్ టైమ్ అయిపోయాక మళ్ళీ నేను డ్యూటీ ఎప్పుడైతే ఎక్కుతానో అప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఎంటీ పిక్ చేసుకుని నా లోడింగ్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిపోతాను. సో అది నాకు కొంచెం ఈజీ. ఇది జస్ట్ డ్రాప్ చేసి ఇంకా నేను బాబ్ టైల్ తోటి ఇంటికి వెళ్ళిపోతాను, ఇంటి ముందు పార్క్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఈ బ్యాక్ సైడ్ పార్క్ చేయమన్నాడు. పార్క్ చేసి వాళ్ళకి నేను ఎక్కడైతే పార్క్ చేశానో ఆ పార్కింగ్ స్పాట్ నెంబర్ చెప్తే వాళ్ళు వాళ్ళ సిస్టంలో ఎంటర్ చేసుకుంటారంట.
సో ఇక్కడైతే ఈ మా ఎస్ఐవి ఎక్స్ప్రెస్ ట్రైలరే ఉంది కదా, దీని పక్కకే పెట్టేస్తాను. సో అయిపోయింది. ఇంకా జస్ట్ ఇక్కడ చెక్అవుట్ అంటే ఏం లేదు, వెనక ట్రైలర్ ఏం లేదు కాబట్టి జస్ట్ చేయి చూపిస్తారు అంతే. ఇంకా డైరెక్ట్ ఇంటికే. ఇంక ఇంటికి వెళ్ళి ముందు జర స్నానం చేసి, ఇంకా నాది బట్టలు కూడా జర బండిలో బాగానే ఉన్నాయి, జర వెళ్ళి మిషన్లో వేసేస్తే అయిపోతుంది. ఇంకేదైనా కుక్ చేసుకుంటాను. అండ్ మీకు ఇంటి దగ్గరలో వెళ్ళాక కాంప్లెక్స్ దగ్గర ఒక చిన్న స్మాల్ క్లిప్ తీస్తాను. ఇదంతా ఇప్పుడు ఇంటి కాంప్లెక్స్కి ఎంటర్ అయ్యే ముందు రోడ్, I mean ఈ ఏరియా అంతా కొంచెం చూడడానికి ఏదో ఊర్లో ఉన్నట్టే ఉంటుంది. కానీ మ్యాక్సిమం ఇక్కడ చాలా మంది వరకు అయితే ఈ సరౌండింగ్స్లో ఎక్కువ మెక్సికన్స్ ఉన్నారు. అండ్ ఈ రోడ్లు, ఈ చెట్లు అంతా జర ఏదో అడవిలో ఉన్నట్టే ఉంటుంది. బట్ ఇది కాంప్లెక్స్ బయట ఆల్మోస్ట్ వచ్చేసినాము. ఇప్పుడు లెఫ్ట్ తీసుకుంటే ఇంకా కాంప్లెక్స్ ఎంటర్. కానీ ఇక్కడ లోపలికి వచ్చే వరకు ఎవరికి తెలీదు ఇక్కడ ఇలా లోపల ఇలా హౌసెస్ ఉన్నాయని. సో స్టార్టింగ్కి ఇప్పటికైతే చాలా మారిపోయింది కాంప్లెక్స్ కూడా, బాగానే కట్టారు ఇల్లులు కూడా.
సో మన ఇల్లు అయితే వచ్చింది, కానీ మీకు ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ చూపిస్తా. ఇంట్రెస్టింగ్ అంటే ఏం లేదు, జర మనోడు కొంచెం ఫన్నీ ఫన్నీ ఉంటాడు. మనోడు బండి తీయాలి ఇప్పుడు, ఫోన్ చేద్దాం. సో అతడే చాలా ఫన్నీ ఉంటాడు. అంటే నాకు గ్రాస్ కట్ చేస్తాడు. గ్రాస్ అని కాదులే, ఇంకా దోస్త్ అయిపోయిండు. మీకు దగ్గరికి వచ్చినాక చూపిస్తా మనోడి ఫేస్. సో అదే గ్రాస్ కట్ చేస్తున్నాడు. సో బండి తీస్తే నేను డ్రైవేలో పెడదామని, బండి తీసాక చెప్తా మనోడి స్టోరీ. సో ఈ సార్ గురించి చెప్పాలంటే మన ఇంటి వెనకాలనే ఉంటాడు, ఒక 1 కిలోమీటర్ బ్యాక్ సైడ్. ఇంతకుముందు యాక్చువల్గా ఒక మెక్సికన్ చూసారు మీరు, నేను గ్రాస్ కట్ చేపించాడు. మనోడు జర ఓన్లీ క్యాషే తీసుకుంటాడు అని చెప్పాను కదా, కానీ మనోడు ఇప్పుడు చేస్తుంది అయితే మామూలు ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసినా కూడా తీసుకుంటాడు. సో మనోడు పరిచయం అయ్యి కూడా ఒక 6 మంత్స్ అయిపోయింది.
Oh, you got some trash on.
6 months అయిపోయింది మనోడు నాకు పరిచయం అయ్యి. సో ఇంకా అప్పటి నుంచి ఇంకా మనోడే ఇంకా జస్ట్ ఫోన్ చేసి చెప్తే మనోడే చూసుకుంటాడు. I mean gross ఇట్లా కట్ చేయంటే మనోడే చేసేసి వెళ్ళిపోతాడు. నేను ఇంకా ఆన్లైన్లో వేస్తాను. సో ఇప్పుడే వచ్చాడంట, ఒక 15 మినిట్స్ అవుతుంది అన్నాడు. ఇంకా గ్రాస్ స్టార్ట్ అయింది గ్రీన్ కలర్ కావుడు. సో ఇదంతా కట్ చేసే లోపల పడుతుంది ఒక హాఫ్ అన్ అవర్ అన్న. జరా నేను ఇప్పుడైతే ముందు బండిలో నా ఫ్రిడ్జ్లో కూడా కొన్ని సామాన్ తీయాలి, వంట సామాన్. ఈ పక్కన ఓ రెండు కుక్కలు ఉంటాయి, అవి ఎప్పుడు మొత్తుకుంటూనే ఉంటాయి. సో అదే లొల్లి. సో ముందైతే బండిలో నాకు ఏమేమి కావాలో అవి తీసుకొని ఇంట్లో పెడతాను. సో మనోడైతే బ్యాక్ యార్డ్ అంతా కట్ చేసేసాడు మొత్తము. ఇంకా ముందు కూడా కట్ చేశాడు. జస్ట్ ఇంకా బ్లోవర్ తోటి మామూలు చిన్న చిన్న గడ్డి పీసెస్ అంతా బ్లో చేస్తాడు. ముందైతే బ్లో చేస్తున్నాడు. ఇంకా ఫ్రంట్ సైడ్ కూడా ఒకసారి చూపిస్తాను. సో ఫ్రంట్ మొత్తము బ్లోవర్ తోటి బ్లో చేసేస్తున్నాడు. ఇక్కడ కూడా అయిపోయింది అనుకుంటా. ఇక ఇక్కడ కూడా కట్ చేసేస్తాడు మొత్తం.
ఈ ట్రాష్ మనోడు తెచ్చింది. మామూలుగా చిన్న చిన్న కవర్ పీసెస్ అవి పడితే అన్నీ అందులో వేసేసాడు. ఎప్పటి నుంచో ఇక్కడ మొత్తం చీమలు ఈ చెట్టుకు ఒక్కటి ఇట్లా పుట్టలాగా పెట్టింది. అది ఎట్లా తీద్దాం తీద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు ఇంట్లో జర బోరాక్స్ పౌడర్ ఉంటే మనోడు అది వేస్తే పోతుంది అంటుండు. సో అదైతే చల్లిపిస్తున్నా. ఈ కోతిగాడు వద్దురా అంటే చూడు ఎట్లుంటాయో లోపల అని చెప్పి కాళ్ళతోటి దాన్ని లేపిండు. ఆ చీమలన్నీ బయటకు వచ్చినాయి. ఇంక ఇప్పుడు మళ్ళీ వాటి మీద చల్లుతుండు. ఇందుకే అన్న ఫన్నీ అని, అన్ని కోతి కోతి పనులు చేస్తుంటాడు మనోడు. ఈ చిన్నది బండి ఇంట్లో పెట్టేసి కార్ తీసుకొని వస్తా అన్నాడు. ఏం లేదు, కొంచెం వాల్మార్ట్ వెళ్ళి ఏమన్నా చికెన్, ఇంకా రొయ్యలు, ఇంకా కొంచెం కొత్తిమీర ఒకటి కొంచెమే ఉంది. సో ఆ చిన్న చిన్నవి తీసుకొని వద్దామని చెప్పిన. అది పెట్టేసి వస్తా అన్నాడు ఇంటికి వెళ్ళి. ఇంక వచ్చినాక వాల్మార్ట్ వేసి వస్తాను.